Audio Jungle.
Welcome to AP TV 10. జంపాపురంలో విద్యుత్ తీగలు తగిలి ట్రాక్టర్ దగ్ధం. త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. 30,000 రూపాయలు నష్టపోయిన రైతు. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని జంపాపురం గ్రామానికి చెందిన హేమంత్ రెడ్డి అనే వ్యక్తి మంగళవారం తన పశువుల కోసం కౌతాలం మండలం వల్లూరు గ్రామం నుండి వరిగడ్డి ఓ రైతుతో 30,000కు కొనుగోలు చేసుకుని ఓ ట్రాక్టర్లో తీసుకుని వస్తుండగా జంపాపురం గ్రామంలో రింగు రోడ్డు నందు విద్యుత్ తీగలు తగిలి ట్రాక్టర్తో పాటు వరిగడ్డి తగలబడడంతో దానిని గమనించిన డ్రైవర్ వెంటనే అప్రమత్తమైన వెంటనే ట్రాక్టర్కి ఉన్న ట్రాలీని లిఫ్ట్ చేసి వరిగడ్డిని కిందికి పారవేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే ట్రాక్టర్ టైర్లు కాలిపోయినట్టు సమాచారం. ఈ దృశ్యాన్ని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా సంఘటన స్థలానికి కదిలి వచ్చారు.
అదిలే.
నిడిచిపెట్టు. ఎవరన్నా ఆశ్రయకి పోతారు, ఫోటోలు తీస్తారంట. చదువుని పిల్లలు ఇట్లా పని చేస్తారు.
ఈ వైర్ టచ్ అయ్యాను మామ.
మెయిన్ లైన్ తగలదు. అది టాటర్ పోయే రస్త కాదు ఇది.
మొత్తం ఈ వైర్లు పైనగా.
అతను బాగురికి వచ్చి పాపం డాక్టర్ తోలేక. పచ్చి రావంత గడ్డి అదే ధర.
3 గంటలకు వస్తామంటారు కదా.